చాలామంది అడిగే ఫస్ట్ క్వశ్చన్, మాకు Advisor అవసరం ఎందుకు ఉంటుందండి, మేము మా మటుగా మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, మా ఓన్గా మేము డెసిషన్ తీసుకుంటాం కదా, మాకు మార్కెట్లో అవగాహన ఉంది కదా అని చెప్పి చెప్తాను. సో ప్రతి ఒక్క వ్యక్తికి అవగాహన ఉంటుంది, ప్రతి ఒక్క పర్సన్ తన యొక్క ఓన్ ఎబిలిటీస్ మీద ఒక నమ్మకం అయితే ఉంటుంది. సో ఎవరిని మనం ఇక్కడ డిస్క్రిమినేట్ లేదంటే తక్కువ చేసి మాట్లాడడం, కానీ పెర్ఫార్మెన్స్, ఎక్యూరసీ, అనాలిసిస్ ఇలాంటివి మనకు వెల్త్ క్రియేషన్లో చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. ముఖ్యంగా మీరు వెల్త్ ఎక్కువగా క్రియేట్ చేయాలంటే మీ return, rate of interest rate, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రోడక్ట్ మీద వచ్చిన రిటర్న్, సింపుల్గా మాట్లాడాలంటే సిఏజిఆర్ రిటర్న్, ఇవి చాలా ఇంపార్టెంట్. స్టాక్ మార్కెట్ అయినా రియల్ ఎస్టేట్ అయినా ఈ రిటర్న్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చాలామంది ఇన్వెస్టర్స్కి అడిగేది ఒకటే, మీ సిఏజిఆర్ ఎంత ఉంది? ఒకవేళ మీ C A G R return twenty five percent కన్నా ఎక్కువగా ఉంటే మీరు మంచి ఇన్వెస్టర్, మీకు ఎవరి సపోర్ట్ అక్కర్లేదు, మీరు ఓన్గా మీరు ట్రేడ్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. కానీ ఒకవేళ మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ రిటర్న్ తీసుకుంటున్నారంటే డెఫినెట్లీ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ అఫీషియల్గా సిక్స్ పర్సెంట్ ఉంది, అన్అఫీషియల్గా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. సో ఇన్ఫ్లేషన్ బీట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ తీసుకోకపోతే ఈ ఇన్ఫ్లేషన్ కూడా మీరు దాటలేరు అనమాట. సో డెఫినెట్లీ మీకు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నాకు చాలామంది ఎంక్వైరీ చేస్తారు, లేదా క్వశ్చన్ చేస్తారు, ఆ ప్రోడక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా, లేకపోతే ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా, ఇలాంటి క్వశ్చన్ చేస్తారు. సో నేను ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రొఫైల్ ఏంటి? సి ఒక ఇరవై సంవత్సరాల వ్యక్తికి అరవై సంవత్సరాల వ్యక్తికి ఒకే అడ్వైజ్ మనం ఇవ్వలేం. అండ్ ఆల్రెడీ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉన్న వ్యక్తికి కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వ్యక్తికి ఒకే అడ్వైజ్ ఇవ్వలేం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫామ్ lands అనుకోండి, ఫామ్ lands అనేది ఫస్ట్ టైం వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళకి ఫామ్ ల్యాండ్ అనేది కరెక్ట్ కాదు. ఆల్రెడీ వాళ్ళకి ప్లాట్లు ఉన్నాయి, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వాళ్ళు ఫామ్ ల్యాండ్కి రా వస్తే okay. First investment farm land, first investment commercial అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇప్పుడు నాకు దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, నేను ఒక స్టార్టప్లో ఇన్వెస్ట్మెంట్ చేయగలను. కొత్త ఇన్వెస్టర్, నా దగ్గర ఏమీ లేదు, అలాంటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆల్రెడీ పెద్ద కంపెనీ బ్లూ చిప్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. సో నా ప్రొఫైల్ బట్టి నేను ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రోడక్ట్ అనేది మారుతుంది. కేవలం నా ఇంట్రెస్ట్ బట్టో లేకపోతే ఇంక దేన్ని బట్టి నేను ఇన్వెస్ట్మెంట్ జడ్జిమెంట్ తీసుకుంటే అది ఒక సందర్భంలో అది రివర్స్ అయిపోతుంది. సో ఇదొక రీజన్ చాలామంది ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినా దాంట్లో ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నారు, లేదా తర్వాత వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు. నేను రీసెంట్ టైమ్స్లో చూస్తూ ఉన్నాను, వేరే వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నారు చాలామంది. అది కరెక్ట్ కాదు. వాళ్ళ ఫైనాన్స్, వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్, వాళ్ళ మెంటాలిటీ, డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి అది కరెక్ట్ అయింది కాబట్టి అదే ఇన్వెస్ట్మెంట్ నాకు కరెక్ట్ అవుతుందని చెప్పి అనుకోవడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.